లాస్ట్లో.
స్కూటీ పెట్టుకోపోను.
అది చెప్తే వాడు గుర్తు పెట్టుకుంటాడు బాబా.
పెద్ద జూమ్ చేయాలి ఇక్కడ దాకా వరకు పెట్టుకో మొత్తం. ఎందుకు నీకు అది? కట్ చేసి అదంతా కిటికీ కట్ చేసి అది.
ఓకే అమ్మా, నీ పేరు చెప్పి స్టార్ట్ చేయి.
నా పేరు కుశల్, మా నాన్న పేరు సుధీర్, మా అమ్మ పేరు శిల్ప. నాకు జేఈఈ మెయిన్స్ ఫస్ట్ సెషన్లో ninety nine point nine four percentile వచ్చింది. దీనికి ప్రోత్సహించిన మా నారాయణ స్టాఫ్కు నేను కృతజ్ఞత చెప్పుకుంటున్నాను. ప్రతి వారం పరీక్షల్లో ఎర్రర్ అనాలిసిస్ జరుగుతూ ఉంటుంది. దీంట్లో నన్ను మా స్టాఫ్ బాగా మోటివేట్ చేసి నన్ను ఈ స్థాయి వరకు తీసుకొని వచ్చారు. ఇదే విధంగా నెక్స్ట్ మెయిన్స్ సెషన్ మరియు అడ్వాన్స్లో కూడా బాగానే చేస్తాను. ఈ నారాయణ సంస్థకు కృతజ్ఞత. Thank.